హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లోనే మనం షేప్ బెల్ట్లకి ఖర్చులు కనిపించకుండా సింపుల్ మెథడ్లోని చాలా అంటే ఒక రెండు రకాలుగా అన్నది మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, మూడు రకాలుగా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చాలాసార్లు మూడు రకాలు కూడా ఒకే వీడియోలో నేను చూపించానండి. ఇప్పుడు ఏంటంటే చాలా సింపుల్ మెథడ్లోని ఏం కష్టం లేకుండా ఈ ఫోల్డింగ్లు తిరగేయడాలు అలాంటివి ఏమీ లేకుండా నీట్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది చూపిస్తాను. ఒక్కొక్కసారి జరీ అంచులున్న అంటే జరీ ఎక్కువగా ఉన్న శారీస్కి, ఫ్యాన్సీ శారీస్కి మనం ఎంత బాగా స్టిచ్చింగ్ చేసి ఓవర్లాక్ చేసినప్పటికీ కూడా ఈ అంచులు అన్నవి గుచ్చుకుంటూ ఉంటాయి. ఆ దారాలు మనకి ఎక్కడో దగ్గర డిస్టర్బ్ అన్నది చేస్తూనే ఉంటాయి. అలా అలాంటప్పుడు అలాంటి బ్లౌజులకి పర్టికులర్గా ఖర్చులకి మనకి లోపల సమ్మర్లో మనం బ్లౌజులు వేసుకున్నప్పటికీ కూడా గుచ్చుకోకుండా ఉండాలి అంటే ఈ ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ అన్నది చూడడానికి బాగుంటుంది, మనకి కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. సరేనండి, ఇప్పుడు షేప్ బెల్ట్లు మనం ఫస్ట్ తీసుకున్నాం కదా. ఇక్కడ నేనైతే ఇది ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేశాను, ఆల్రెడీ మీకు షేర్ చేస్తున్నాను ఈ బ్లౌజు. దానివల్ల ఏంటంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనకి కంబైండ్ అయ్యి ఉన్నది. సరేనండి, ఎలా ఉన్నా సరే ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేసేటప్పటికి కుట్లు అనేవి మనకి కనిపించదు, షోల్డర్ కుట్లు కూడా ఇలా లోపలికి వెళ్ళిపోద్ది. ఆల్రెడీ ఈ థ్రెడ్ పైపింగ్ది మీకు నేను వీడియో చేసి చేశాను. సరేనండి, ఇలాంటి బ్లౌజులకి మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఇన్విజిబుల్ కూడా చేసుకోవచ్చు. అది కూడా నేను చాలాసార్లు మీకు నేను చూపించాను. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం చూద్దాం. సరేనండి, ఇవి రెండు పీసులు, ఇది ఇటువైపుది, ఈ షేప్ బెల్ట్ దీనివి. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడూ స్టిచ్చింగ్ చేసినట్టుగానే రైట్ సైడ్ వైపు మన షేప్ బెల్ట్ ఒరిజినల్ పీస్కి రైట్ సైడ్ వైపు మన ఈ షేప్ బెల్ట్ని ఇలా పెట్టండి. ఇలా పెట్టి లైనింగ్ పెట్టి లైనింగ్ రెండు లేయర్లు తీసుకున్నాము. ఇలా తీసుకుని ఇక్కడ నుంచి ఇలా పెట్టి పాదం ఖర్చు వెడల్పుని ఎప్పుడు మనం ఎలాగైతే ఈ షేప్ బెల్ట్ ఫినిషింగ్ చేసుకుంటామో సేమ్ అదే రకంగా ఇక్కడ ఈ కింద అంచు మాత్రం స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలాగే రెండు షేప్ బెల్ట్లను కూడా స్టిచ్ చేసుకుందాం. ఈ స్టిచ్ అయిన తర్వాత ఇలా తిరిగేయండి. ఇలా తిరిగేసి చక్కగా ఎప్పట్లాగానే టాప్ స్టిచ్ కూడా వేసేసేయండి. రెండు షేప్ బెల్ట్లు ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఎప్పుడూ కూడా ఈ లైనింగ్ ఎంతైతే ఉందో అలాగే ఈ ఒరిజినల్ పీస్ని కట్ చేసి ట్రిమ్ చేసుకోవాలి.
ఇలా చూడండి, ఇలా నేను కటింగ్ చేశాను. కటింగ్ చేసిన తర్వాత ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టినప్పుడు రెండు కూడా సమానంగా మనకి ఈ వెడల్పు అన్నది సమానంగా రావాలి. సరేనండి. ఇలా షేప్ బెల్ట్ని ఫినిషింగ్గా రెడీ చేసుకోవాలి. దాని తర్వాత ఇలాగా ఫ్రంట్ పార్ట్స్ని తీసుకోండి. తీసుకుని ఏది ఎటువైపుకి వస్తుందో ఫస్ట్ ఇది ఇలా ఇది చూడండి, ఇలా మనకి షేప్ బెల్ట్ అనేవి ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా స్టిచ్చింగ్ చేసినప్పుడు ఒరిజినల్ పీస్ని మాత్రమే ఇలా ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసి ఈ బాడీ ఉందో చూసారా, ఈ బాడీకి ఇక్కడ ఎప్పుడు కూడా మనం ఒక కొన కొద్దిగా ఒక పావించి వదిలేస్తే అప్పుడు స్టిచ్ చేస్తాం కదా, ఇప్పుడు కూడా సేమ్ ప్రాసెస్. ఈ అంచుని తీసుకొచ్చి దీని దగ్గరికి ఇలా పెట్టి ఇది చూసారు కదా, ఈ రకంగా ఇలా స్టిచ్చింగ్ చేస్తే కుట్టు అనేది మీకు పై భాగం వైపుకి చూస్తున్నారు కదా, రైట్ సైడ్ వైపుకి ఈ కుట్టు వస్తుంది. సరేనా? ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇలా షేప్ బెల్ట్ పైకి ఉండేటట్టు చూసుకుని ఇలా మిషన్కి అందివ్వండి. దాని తర్వాత ఇక్కడ ఈ డాట్ కూడా ఎప్పట్లాగానే ఇలా ఫోల్డ్ చేసి ఇలా పట్టుకోండి. పట్టుకుని ఈ రెండు షేప్ బెల్ట్లు కూడా లైనింగ్ దీని మీద ఇలా పెట్టి పాదం ఖర్చు అంటే పావించు మార్జిన్తోనే మొత్తం స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. పాదం ఖర్చు అంటే ఈ పాదం అంచు ఈ అంచుకి ఉండాలన్నమాట. అంటే మన బ్లౌజ్ అంచుకి ఈ పాదం అంచు ఉండాలి. ఇప్పుడు ఇటువైపుది కూడా తీసుకోండి. తీసుకొని ఇది చూసారు కదా, ఇది ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఇక్కడి నుంచి ఇది ఇలా పట్టుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచు అన్నది ఎలాగ వదిలేస్తాం కాబట్టి ఇక్కడ నుంచి ఈ అంచు ఉండేటట్టు చూసుకోండి. చూసుకుని ఇది ఇలా వస్తుంది. సరేనా? ఇక్కడ నుంచి ఇది ఇలా పట్టుకోండి. పట్టుకుని ఇక్కడ నుంచి ఇలాగ స్టార్ట్ చేయండి. ఇక్కడ కూడా వచ్చిన తర్వాత డాట్ని ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిన తర్వాత మీకు ఈ లుక్ వస్తుంది అనమాట. అంటే మీకు రైట్ సైడ్ వైపుకి ఇలా మీకు షేప్ బెల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ కుట్టుని ఇలాగ కిందకి ఖర్చు ఇలాగ షేప్ బెల్ట్ వైపు ఉండేటట్టు ఇలా చూసుకుని చిన్నది గోరుతోని జస్ట్ ఇలా అంటే మీకు ఫినిషింగ్ బాగుంటుంది, అంతే, అంతకన్నా ఏమీ లేదు. ఇప్పుడు ఈ క్లాత్ని ఇక్కడికి ఇలా వచ్చింది. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ మీకు ముడతలు లేకుండా లూజ్ వదలకుండా దీన్ని చూసుకుంటూ ఏది ఎక్కడైతే అక్కడ మనం కింద ఈ ఖర్చు అన్నది పాదం ఖర్చు వేసాం కాబట్టి ఇక్కడ కూడా సేమ్ ఒక పాదం ఖర్చు అంతే ఈ షేప్ బెల్ట్ మిగులుతుంది. దాన్ని ఇలాగా ఫోల్డ్ లోపలికి చేసేయండి, అంతే. జస్ట్ ఇలా ఇక్కడ ఇలా ఇలా లాగి పెట్టేశారనుకోండి ఇది పైకి తేలుతుంది, అలా కాదు. అలాగని జస్ట్ చిన్నది మడత పెట్టారనుకోండి ఇక్కడ లూజ్ వస్తుంది, అలాగా కాదు. ఇలా ఈ షేప్ బెల్ట్ని ఇలాగా నీట్గా ఇలా పట్టుకొని చేత ఇలా అంటే ఇలా సాఫ్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ అంచుని ఇలా ఈ రకంగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ అంచు అంటే స్టిచ్ చేయాలి. ఈ ఫోల్డింగ్ ఎక్కడి వరకు మీరు చేయాలి, ఈ కుట్టు ఉందో చూసారా, మనం ఇప్పుడు కుట్టిన కుట్టు మీదకి కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ వచ్చేటట్టు చూసుకోవాలి. అంటే ఆ కుట్టు కనిపించకుండా ఆ కుట్టు వరకు క్లాత్ని మనం ఫోల్డ్ పెట్టాలి, అంతే. ఈ రకంగా ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ ఫోల్డింగ్ అంచంటే స్టిచ్ చేస్తే టాప్ స్టిచ్ వేసినట్టు ఉండాలన్నమాట. మనం ఎలాగ షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేస్తాం కదా, ఆ కుట్టులా కనిపించాలి. చూసారు కదా, ఈ రకంగా ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ కొనలాగా కొద్దిగా వస్తుంది, దాన్ని ఇలా కట్ చేసి ఇలా ట్రిమ్ చేయండి. ఇక్కడ మిగిలిన క్లాత్ని స్ట్రైట్గా కటింగ్ చేసేయండి. సేమ్ అదే రకంగా ఇటువైపుది కూడా. ఇది చూడండి, ఈ రకంగా ఫినిషింగ్గా స్టిచ్చింగ్ చేసుకుంటే ఇటువైపు ఎలాగ నార్మల్గానే ఉంటుంది, అలాగే ఇటువైపు ఖర్చులు కనిపించకుండా నీట్గా ఇన్విజిబుల్ అన్నది అయిపోద్ది. ఎక్కడా కూడా మనకి గుచ్చుకోవడం గట్టా ఏమీ ఉండదు, నీట్ ఫినిషింగ్ అన్నది కూడా వస్తుంది సింపుల్గానే. ఇలాంటి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేసుకున్న బ్లౌజులకు కూడా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అన్నది అందులోంచి ఇందులోంచి మొత్తం బ్లౌజ్ అంతా లాక్కుండా నీట్గా ఇలా ఫినిషింగ్ అన్నది చేసేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత నీట్గా మీకు ఫినిషింగ్ వచ్చిందో. ఇలా వెనక్కి తిప్పితే ఇలా ఇక్కడ కుట్లు కనిపించకుండా స్టిచ్చింగ్ ఉంటుంది. సరేనండి, ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఏ బ్లౌజ్కైనా సరే, మరీ గుచ్చుకునేవనే కాదు, లైనింగ్ బ్లౌజులు వేట్లకైనా సరే సేమ్ ఈ ఈ ప్రాసెస్ అన్నది మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.